అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు శ్రావణ శుక్రవారం. రేపటి రోజున ఈ 3 వస్తువులు మీ హాల్లో పెట్టి చూడండి. 3 నెలల లోపల మీ అప్పు మొత్తం తీరిపోతుంది. ఇక ఆ 3 వస్తువులు ఏంటి, ఎప్పుడు ఎలా మీ హాల్లో పెట్టాలి, అప్పు ఎలా తీరే విధానం ఏంటి అని మొత్తం ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. మనకు శ్రావణ శుక్రవారం అనగానే అమ్మవారిని చక్కగా పూజించుకునే రోజు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి స్వరూపమైన రోజుగా పూజించుకుంటూ ఉంటాం. అలాగే మన వారాహి అమ్మకు కూడా పూజలు అందుకునే ఒక రోజుగా భావిస్తూ ఉంటాం. అందులో మనకు శ్రావణ మాసంలో వచ్చే ఈ శుక్రవారం చాలా విశేషం. ఈ రోజున అంటే శ్రావణ శుక్రవారం రోజున మీ హాల్లో ఈ 3 వస్తువులు అనేది పెట్టి చూడండి. మీ ఎంత పెద్ద అప్పైనా సరే 3 నెలల్లో తీరిపోతుంది. ఎందువల్లంటే శుక్రవారం అనగానే లక్ష్మీదేవి. ఇప్పుడు చెప్పబోయే ఈ 3 వస్తువులు మీరు పెట్టినప్పుడు ఆ లక్ష్మీ కటాక్షం మీకు పరిపూర్ణంగా ఉండి ఎంత పెద్ద మొత్తమైనా సరే అప్పు అనేది తీర్చే యోగం అనేది మీకు కలుగుతుంది. ఇక ఆ 3 వస్తువులు ఏంటి అంటే చాలా సులభమైన వస్తువులేనండి. ఎక్కువ ఖర్చు కూడా పెద్దగా ఉండదు. ఒక 20-30 రూపాయల్లోనే మనకు ఈ వస్తువులు అనేది వచ్చేస్తాయన్నమాట. ఇక ఆ 3 వస్తువుల్ని మనం ఎలా హాల్లో పెట్టాలి అని చెప్పి చూద్దాం. అప్పులతో సతమతమైపోతూ ఉంటాం. ఆ లక్ష్మీదేవిని, తల్లి మా ఇంట్లో కూడా మాకు యోగం అనేది, లక్ష్మీ యోగం అనేది కల్పించు, లక్ష్మీ కటాక్షం అనేది కల్పించు అని మనం పూజ చేస్తూ ఉంటాం. ఆ తల్లిని వేడుకుంటూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. ఇప్పుడు చెప్పబోయే ఈ 3 వస్తువులతో మీరు మీ ఇంట్లో అనేది పెట్టినప్పుడు ఆ లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా మీకు అనేది దక్కుతుందన్నమాట. ఇక ఏంటి ఆ 3 వస్తువులు అంటే, మొదటిది వట్టివేరు. వట్టివేరు అనేది మనకు తాంత్రిక పరిహారాల్లో, పూజల్లో అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఎక్కువ దైవానికి అంటే మనం పటాలకి మాల వేసుకోవచ్చు, తాంత్రిక పరిహారాలు చేసుకోవచ్చు, ఒక ధన వసీ వస్తువు అని కూడా చెప్పుకోవచ్చు ఈ వట్టివేరు. ఈ వట్టివేరు అనేది చక్కగా మాలలు కట్టి కూడా టెంపుల్స్లో దేవుళ్ళకి అలంకరిస్తూ ఉంటారనమాట. మూలవరు ఉంటారు కదా, మూలస్థానంలో ఉన్న దేవుడికి అలంకరిస్తూ ఉంటారు. అలాగే మన ఇంట్లో కూడా ఏదైనా ఒక హాల్లో వట్టివేరు మాల అనేది వేస్తే చాలా మంచిది. ఇలాంటి వట్టివేరు అనేది మనకు కొంచెం కావాలి. వట్టివేరు అనేది మనకు ప్రతి ఒక్క ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ లేదా నాటుమందు అంగట్లో కానీ ఖచ్చితంగా దొరుకుతుంది. అలాగే సూపర్ మార్కెట్లో కూడా ప్యాకెట్లో అమ్ముతూ ఉంటారు. ఖచ్చితంగా ఎక్కడో ఒకటి ప్రయత్నించి తెచ్చుకోండి. ఈ వట్టివేరు అనేది కొంచెం కావాలన్నమాట. ఇక రెండవ వస్తువు జాజికాయ. జాజికాయ మనకు ఒక 5 రూపాయల్లోనే దొరుకుతుందండి. జాజికాయ కూడా ధనవశీయ వస్తువు అని చెప్పుకోవచ్చు. ఇక మూడవ వస్తువు పచ్చకర్పూరం. ఇక పచ్చకర్పూరం గురించి మనం చెప్పనవసరం లేదు. ఎంత మంచి దైవీక వస్తువు అంటే మనకు ఒక దైవిక శక్తిని అట్లాగే తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టే ఒక వస్తువు ఈ యొక్క పచ్చకర్పూరం. మనకు టెంపుల్లో వెళ్ళగానే వచ్చే వాసన ఏంటి? ఆ పచ్చకర్పూరం వాసనే కదా. కాబట్టి మనం ఈ పచ్చకర్పూరం కూడా ఇప్పుడు మనం వాడుతున్నాం. ఇక ఏం చేయాలి ఈ పరిహారానికి అన్నప్పుడు ఏంటంటే ఒక పెద్ద ప్రమిద అనేది తీసుకోండి. మట్టి ప్రమిద అయితే చాలా శ్రేష్టం. లేదు అంటే ఏదైనా సెరామిక్ కానీ ఇత్తల గిన్నె కానీ తీసుకోవచ్చు. మట్టి ప్రమిద కొంచెం పెద్దదిగా మీ దగ్గర ఉంది అంటే మట్టి ప్రమిద తీసుకోండి. లేదంటే ఏదైనా ఇత్తల గిన్నె కానీ అదేవిధంగా రాగి గిన్నె కానీ ఉంటే కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఏదైనా సెరామిక్ పింగాణి గిన్నె లేదా గ్లాస్ గిన్నె, గాజు గ్లాస్ ఉంటుందా అలాంటి గిన్నె ఉంటే కూడా తీసుకోండి. స్టీలు, అల్యూమినియం అలాంటివి అనేది వద్దన్నమాట. ఇక ఇందులో ఈ గిన్నె అనేది, ఈ ప్రమిద అనేది తీసుకున్నాం కదా, ఇందులో మొట్టమొదటిగా మనం రోజ్ వాటర్ అనేది పోయాలి. మనకు పన్నీర్ అని దొరుకుతూ ఉంటుంది, లేదా రోజ్ వాటర్ అనేది దొరుకుతూ ఉంటుంది. ఏదైనా సరే మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకొని దాంట్లో ఒక టీ గ్లాస్ అలవుకి ఆ రోజ్ వాటర్ లేదా పన్నీర్ అనేది పోయండి. ఇందులో మనం తెచ్చిపెట్టుకున్న ఈ వట్టివేరు అనేది ముంచేసేయండి. తర్వాత జాజికాయని కొంచెం నలగొట్టి, అంటే కొంచెం కచ్చాబచ్చాగా 4-5 ముక్కలుగానో లేదా తురిమో ఆ యొక్క రోజ్ వాటర్లు అనేది వేసేసేయండి. ఆఖరిగా పచ్చకర్పూరం. పచ్చకర్పూరం కొంచెం ఎక్కువగానేనండి, అంటే కొంచెం ఒక 4-5 బిళ్ళల పచ్చకర్పూరం అనేది కూడా నలిపైనా సరే అలాగైనా సరే వేసేసేయండి. ఎందుకంటే అలా వేసేసినప్పుడు లేదా మీరు నలిపి వేసిన ఎలా వేసినా కూడా అది ఆవిరైపోతుంది, కరిగిపోతుంది. నలిపి వేస్తే వెంటనే మంచి సువాసన వస్తుంది. కాబట్టి ఒక 2 బిళ్ళలు అనేది నలిపి వేయండి, ఒక 3 అనేది అలాగే కూడా వేసేసేయండి. ఈ 3 వస్తువులు ఆ రోజ్ వాటర్లో మీరు వేయాలన్నమాట. జాజికాయని తురుమైనా వేసుకోండి, లేదు అంటే నలగొట్టి అంటే కొంచెం ఇదేం తీసుకున్న కొట్టారనుకోండి 4-5 ముక్కలు అవుద్ది లేదా పొడి అవుతుంది, మొత్తం కూడా అందులో వేసేసేయండి. ఇప్పుడు ఈ యొక్క ప్రమిదిని మీరు వట్టివేరు అలాగే జాజికాయ పచ్చకర్పూరం వేసిన ఆ గిన్నెని మీరు గ్లాసు గిన్నెగా, గాజు గిన్నె కానీ లేదా సెరామిక్ కానీ లేదా మట్టి పాత్ర ఏదైనా సరే పెట్టారు కదా, దీన్ని మీ హాల్లో అనేది పెట్టండి. అంటే ఎక్కువగా కొంచెం పెద్దదిగా ఉండే దగ్గర బెడ్రూమ్లోనో అట్లా కాకుండా హాల్లో అందరూ ఎక్కువగా తిరిగే చోట అనేది పెట్టేసేయండి. మీరు చేయవలసింది ఇంతే ఫ్రెండ్స్. మీరు పూజ రూమ్లో కూడా పెట్టుకోవచ్చు.
హాల్లో పెట్టుకుంటే మంచిది. ఎందువల్లంటే ఎక్కువగా అందరం కూడా ఆ హాల్లోనే ఉంటారు కాబట్టి ఎక్కువగా హాల్లోనే మనం తిరుగుతూ మన పనులనేవి చేసుకునేవి అక్కడికే వస్తూ ఉంటాం కాబట్టి అక్కడనేది ఏదో ఒక కార్నర్లో, ఒకవేళ మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, కింద అనేది పెట్టకుండా ఏదైనా వాళ్ళకి అందకుండా ఉండే ప్లేస్లో కొంచెం సెల్ఫ్లోనో అలాగా కూడా పెట్టుకోవచ్చు. ఎవరు కొంచెం పెద్దవాళ్ళు అనుకోండి ఒక కార్నర్లో అనేది పెట్టేసేయండి. ఇది ఏ మూల పెట్టాలి అలాంటి పాటింపులు ఏమీ లేదు, మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ పెట్టేసేయండి. ఇది ఈ వట్టివేరు, జాజికాయ, పచ్చకర్పూరం, రోజ్ వాటరు అన్నీ సుగంధభరితమైన వస్తువులే. ఈ వస్తువుల్ని మీరు కలిపి ఇలా పెట్టినప్పుడు ఒక టెంపుల్కి వెళ్తే ఎలా మీకు స్మెల్ వస్తుందో అంత మంచి సువాసన వస్తుంది. రేపు శుక్రవారం రోజున ఈ యొక్క 3 వస్తువులు రోజ్ వాటర్తో లేదా పన్నీర్తో కలిసి ఆ 4 వస్తువులు ఎక్కడైతే ఉంటాయో మీకు లక్ష్మీ కటాక్షం తప్పకుండా మీకు ఉంటుంది. అంటే లక్ష్మీదేవి ఆకర్షణీయంగా మీ ఇంటికి వశమవుతుందన్నమాట. అంత మంచి సువాసనాభరితమైన వస్తువుల్ని రేపటి రోజున మీ హాల్లో అనేది పెట్టండి. ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు కాబట్టి మీ ఇంటికి ఒక ఎంత బ్యాడ్ అనేది ఉన్నా కూడా తొలగిపోయి లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. ఇలా మీరు నెలకి ఒక్కసారైనా చేసుకోవటం చాలా మంచిది. ఇక పెట్టేశామండి. ఏం చేయాలి అంటే 3 డేస్ అలాగే ఉంచండి. 3 డేస్ అనేది అలాగే ఉంచేసేయండి. అంటే శుక్రవారం పెడతారు కదా, శుక్ర, శని, ఆది. ఆదివారం రోజున మీరు ఏం చేస్తారు అంటే ఆ యొక్క వట్టివేరు ఉంటుంది కదా, ఆ వట్టివేరు అవి రోజ్ వాటర్ కొంచెం ఆవిరైన కొంచెం మట్టి పాత్రలో పెడితే ఇనిగిపోతాయి అన్నమాట. ఒక్క రోజుకి ఆవిరైపోయే అవకాశం కూడా ఉంది, మట్టి పాత్ర పీల్చేస్తుంది. కాబట్టి ఒకవేళ గ్లాసు గిన్నె అలాగే ఉండిందనుకోండి, దాన్ని ఎండబెట్టేసేయండి మొత్తం. ఆ జాజికాయ ముక్కలు అలాగే వట్టివేరు మొత్తం కూడా ఎండబెట్టేసేయండి, ఆరబెట్టేసేయండి. దాన్ని కొంచెం ముక్కలు ముక్కలుగా చేసో పొడి చేసో ఎండిన తర్వాత మీరు సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఇంట్లో కూడా ఆ ధూపంలో మీరు వేసుకోవచ్చు అనమాట. అంటే ఆ నిప్పుల మీద ధూపంతో పాటు సాంబ్రాణితో పాటు వేసి కూడా మంచి సువాసన భరితంగా ఉంటుంది. ఆ వట్టి వేరుని మీరు వేస్ట్ చేయక్కర్లేదు, పడేయక్కర్లేదు. ఇలా చేసి చూడండి, తప్పకుండా మీ ఇంటికి లక్ష్మీ కటాక్షంతో మీ అప్పులన్నీ తీరిపోయే యోగం అనేది కలుగుతుంది. ఈ యొక్క పరిహారం మీరు ఒక శ్రావణ శుక్రవారమే కాకుండా ప్రతి శుక్రవారం చేసుకోవచ్చు. లేదు అంటే నెలలో ఏదైనా ఒక్క రోజైనా, ఏదైనా ఒక్క శుక్రవారం అయినా కూడా తప్పకుండా చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.